హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనము మహీంద్రా ట్రాక్టర్లో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, దాని గేర్ సిస్టమ్ ఎలా అనేది తెలుసుకుంటాము. మనము మహీంద్రాలో 275 నుంచి 585 అండ్ 605 వెహికల్స్ వరకు గేర్ వేరియంటేషన్స్ ఎలా ఉన్నాయని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంటామండి. మొట్టమొదటిగా 275 నుంచి 275, 475, 575, 585 రెగ్యులర్ మోడల్, రెగ్యులర్ బండ్లకు గేర్ సిస్టమ్ తెలుసుకుంటాం ఎలా అనేది మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గేర్లు అనేది ఎలా ఉన్నాయని తెలుసుకుందాము. ఫార్వర్డ్ 8 గేర్లు వస్తాయి, రివర్స్లో 2 గేర్లు వస్తాయండి. ఫార్వర్డ్లో 8 గేర్లు ఎలా అనేది తెలుసుకుంటాం ఇప్పుడు. మొట్టమొదటిగా ఇక్కడ గేర్ సిస్టమ్ నెంబర్స్ ఇచ్చారు చూడండి. తర్వాత ఫస్ట్ ఇది load gear, high gear. High gear వేసుకున్న తర్వాత మెయిన్ గేర్లలోకి వస్తే forward first gear, second gear, third gear, తర్వాత ఫోర్త్ గేర్. 4 ఫార్వర్డ్ అయిపోయినాయండి. తర్వాత రివర్స్ గేర్ తెలుసుకుంటాము. మళ్ళీ న్యూట్రల్ చేసిన తర్వాత రివర్స్ అనేది రివర్స్ గేర్లో హై గేర్లో ఒకటి వస్తుంది, లోడ్ గేర్లో ఒకటి వస్తుంది. టోటల్గా 8 గేర్లు. నెక్స్ట్ మనము ఇంకొక వెహికల్, వేరే వేరియంట్ వెహికల్ దగ్గరికి వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, అందరము ఇప్పుడు మనం రెగ్యులర్ బండి 275 నుంచి 585 వరకు రెగ్యులర్ బండ్లు చూసాము. ఇప్పుడు మహీంద్రాలో ఇంకొక వేరియంట్ బండి ఇది మహీంద్రా యువో టెక్ ప్లస్. యువో అన్న యువో టెక్ ప్లస్ అన్న దాని గేర్ సిస్టమ్ అంతా ఒకటేగా ఉంటుంది. ఇప్పుడు యువో టెక్ ప్లస్లో గేర్ సిస్టమ్ చూస్తాం రండి అందరం. మొట్టమొదటిగా మనకు రెగ్యులర్ బండిలో లోడ్ గేర్, హై గేర్ అనేది రెండే గేర్లు వస్తాయి. దీనికి ఇంకొక గేర్ అడిషనల్గా వస్తుంది, మీడియం గేర్ అనేది వస్తుంది. ఆ మీడియం గేర్ అనేది చూద్దాం ఇప్పుడు. ఇది లో గేర్ ఎల్, తర్వాత న్యూట్రల్ చేసుకున్న తర్వాత హై గేర్ వెనక్కి, తర్వాత న్యూట్రల్ చేసుకున్నాక రైట్ కానీ ఫార్వర్డ్ చేస్తే మీడియం గేర్ వస్తుందండి. దీనిలో 3 గేర్స్ ఉంటాయి, కన్ఫ్యూజ్ కావద్దండి అందరూ. తర్వాత మామూలు రెగ్యులర్ గేర్ తీసుకుంటాం. దీనికి టోటల్గా 12 ఫార్వర్డ్ వస్తాయి, 3 రివర్స్ వస్తాయండి. ఫార్వర్డ్ గేర్స్ ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ ఫస్ట్ ఫార్వర్డ్ అనేది లోడ్ గేర్లో ఫార్వర్డ్ 4 గేర్స్ అనమాట. ఫస్ట్ గేర్, తర్వాత second gear, third gear, fourth gear, 4 forward అయిపోయాయి. తర్వాత ఇక్కడ హై గేర్ వేసుకున్నాక తర్వాత మళ్ళీ అనేది first gear, second gear, third gear, fourth gear. మళ్ళీ ఇంకొక వేరియంట్ ఏంటనేది ఇక్కడ మీడియం వేసుకున్నాక దీనిలో కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. తర్వాత ఆడికి టోటల్ 12 గేర్స్ అయిపోయాయండి. ఇంకా అడిషనల్ 3 గేర్స్ అనేవి రివర్స్ వస్తాయి. 3 గేర్స్ రివర్స్ అనేది సేమ్ లోడ్లో రివర్స్ ఒకటి, హైలో రివర్స్ ఒకటి, మీడియంలో రివర్స్ ఒకటి. టోటల్గా 15 గేర్స్ వస్తాయి దీనికి టెక్ ప్లస్. మహీంద్రాలో రెగ్యులర్ 275 to 585 వరకు తెలుసుకున్నాము, యువో టెక్ ప్లస్ తెలుసుకున్నాము. ఇప్పుడు అర్జున్ నోవో 605 DI ఇంజన్లో ఎన్ని గేర్స్ తెలుసుకుందాం.
ఇప్పుడు మనము మహీంద్రా అర్జున్ నోవోలో గేర్లు వేరియంటేషన్ చూద్దామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ 275 to 585 వరకు అయిపోయినాయి రెగ్యులర్ మోడల్లో. తర్వాత యువో టెక్ ప్లస్ ఒకటి తెలుసుకున్నాము. ఇప్పుడు మహీంద్రా అర్జున్ నోవో 605లో గేర్ సిస్టమ్ అనేది తెలుసుకుంటాము. టోటల్గా 15 ఫార్వర్డ్ వస్తాయి, 3 రివర్స్ గేర్లు వస్తాయి. ఆ 15 ఫార్వర్డ్ గేర్స్ అనేది ఏ విధంగా అనేది మనం ఈ పొద్దు తెలుసుకుందామండి. ఇక్కడ లో, మీడియం, హై అనేది 3 గేర్స్. తర్వాత ఇటు పక్క మెయిన్ గేర్ సిస్టమ్కి వస్తే మామూలు రెగ్యులర్ బండ్లకు మామూలు యువో టెక్ ప్లస్ కానీ 4 గేర్ వీల్స్ 4 వస్తాయి గేర్స్. దీనికి అడిషనల్గా ఫిఫ్త్ గేర్ అనేది కూడా వస్తుంది. ఆ ఫిఫ్త్ గేర్ లో గేర్లో 5 ఫార్వర్డ్, 1, 2, 3, 4, 5 లో అయిపోయినాయి. తర్వాత హై వేసుకున్న తర్వాత కూడా సేమ్ గేర్స్ అండి, 1 2 3 4 5 వస్తాయి. తర్వాత మీడియంలో కూడా 1 2 3 4 5 గేర్స్ వస్తాయి. ఇంకా అడిషనల్గా 3 గేర్స్ అనేది ఏ విధంగా అంటే రివర్స్ గేర్, రివర్స్ గేర్లో లో ఒకటి, మీడియం ఒకటి, హై ఒకటి, రివర్స్ గేర్. ఆడికి టోటల్ 18 గేర్స్ వస్తాయి. అదే అండి, ఇప్పుడు మనం మహీంద్రాలో గేర్ల వేరియంటేషన్ ఏ మోడల్కి ఏ విధంగా వస్తాయని తెలుసుకున్నాం కాబట్టి మీరందరూ ఈ వీడియో చేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. మీకు ఏమన్నా యూస్ఫుల్ అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.